హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ RAMBABU, Khammam real estate. ఇప్పుడు మీరు చూస్తున్న సర్కిల్ వచ్చేసి యాపిల్ సర్కిల్ అంటారు. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మెడికల్ కాలేజీకి వెళ్తామండి. స్ట్రైట్కి వెళ్తే ఇల్లెందు కొత్తగూడెం వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి కొంచెం ముందరకు వెళ్తే మనం రఘునాథపాలెం మండలంలోకి వెళ్తున్నాము. 100 గజాల ప్లాట్ కేవలం 8 లక్షలకి మీకు తీసుకురావడం జరిగిందండి. సో చాలా చాలా తక్కువ ధర ప్లాటు. ఇలాంటి ప్లాట్ మీరు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఎవరైతే తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ చూస్తున్నారో సో మీకోసమే ఈ ప్లాటు ఒక 1 వీక్ నుంచి నేను రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు హ్యాపీగా ఉండాలి, మీరు తక్కువ ధర ప్లాట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తున్నాము. సెంట్రల్ లైటింగుతో చింతగుర్తి వరకు శాంక్షన్ అయింది. ఈ సెంట్రల్ లైటింగ్ 80 ఫీట్ రోడ్ పక్కన ఈ ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఓకేనా? ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే ఒకసారి మెజర్మెంట్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. 22 వెడల్పు, 41 లోతు, 100 గజాలు వస్తుందండి. ఓకేనా? మీకు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మంచి డబుల్ బెడ్రూమ్స్ పడితే హాల్ కిచెన్ వస్తుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా తక్కువ ధర అండి. ఈ సరౌండింగ్లో గజం 14,000 13,000 మినిమం నడుస్తుంది. సో నేను తీసుకొచ్చింది కేవలం 8,000 రూపీస్ మాత్రం. అంటే 100 గజాలు 8 lakhs ఒకటే బిట్ ఉంది, ఎక్కువ బిట్లు కూడా లేవు. ఎందుకంటే ఇది ఓల్డ్ వెంచర్ కాబట్టి దాంట్లో ఒక ప్లాట్ వచ్చింది, అమ్ముతున్నారు. అదే ఒకవేళ ఇప్పుడు ఈ వెంచర్ ప్లాట్ చేస్తే 15,000 పెడతారు. అంటే 100 గజాలు 15 లక్షల ప్లాట్ మీరు పెట్టి కొనాలి. కానీ ఇక్కడ మీకు 8 లక్షలకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుని బెనిఫిట్ ఏంటంటే రఘునాథపాలెం మండలంలో ఉంటుంది. అదేవిధంగా ఈ సరౌండింగ్లో 24,300 ఎకరాలు ఉందండి ల్యాండ్. గవర్నమెంట్ ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఇటు రావాల్సింది. ఇక్కడ దీనికి దగ్గరలో 2 కిలోమీటర్లలో 2.5 కిలోమీటర్లలో కొత్త మెడికల్ కాలేజ్ వర్క్ జరుగుతుంది. మన గురుకుల పాఠశాల, ఓకేనా, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి, MRO MPD office, Swaminarayan international school ఒకటి, ఓకేనా, నాగపూర్ అమరావతి హైవే, రింగ్ రోడ్ నిర్మాణం ఈ సరౌండింగ్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. KG to PG school ఒకటి జరుగుతుంది. సో ఈ సరౌండింగ్ చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఈ సరౌండింగ్లో ఇన్వెస్ట్మెంట్ అంతా ఒక 8 లక్షలు చేసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మంచి అద్భుతంగా మనం డబుల్ త్రిబుల్ తీసుకోవడం జరుగుతుందండి. ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి వెంటనే. ఇది ఒకటే ఉందండి, చాలామంది కాల్ చేస్తున్నారు. వెంటనే రండి, హ్యాపీగా ఈ ప్లాట్ మీ సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు రేపు అయినట్లు 3 రోజులు తొందరగా వచ్చి ఈ ప్లాట్ మీరు వెంటనే సొంతం చేసుకుని మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఓకేనా? Spot registration, link document, sale deed, EC అన్నీ క్లియర్గా ఉన్నాయండి. వెంటనే అయిపోతుంది. అదేవిధంగా నాగపూర్ అమృత హైవే మీకు మార్కింగ్ నేను చూపిస్తాను. మీరు వచ్చిన తర్వాత ప్లాట్ చూడడానికి వస్తారు కదా, సో ఆ మార్కింగ్ మీకు చూపిస్తాను. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో అన్ని డెవలప్మెంట్స్ మధ్యలో ఇళ్ళకి దగ్గరలో ఈ ప్లాట్ దగ్గర నుంచి చూస్తే అన్నీ మీకు డెవలప్మెంట్స్ కనిపిస్తాయండి.
మెడికల్ కాలేజ్ కనిపిస్తుంది, రఘునాథపాలెం ఇల్లులు కనిపిస్తుంటాయి. సో అన్ని డెవలప్మెంట్స్ కనిపిస్తాయండి. ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఇలాంటి తక్కువ ధర పాటు రేర్గా వస్తాయి. సో ఇలాంటి టైంలోనే మనం తీసుకోవాలి. ఓకేనా? ఇది గమనించగలరు. ఓకే, మీకు కనిపిస్తున్న మరి ఫోన్ చేయండి అండి, వెంటనే రండి. ఈ వీడియోని మీకు తెలిసిన బంధువులకి, రిలేటివ్స్ కూడా వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఖమ్మంలో ఏ హైవేలో ఎంత ధరలు ఉందో తెలుస్తుంది. వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చేసి వాళ్ళు కూడా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తారండి. మీరు ఫార్వర్డ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. మీకోసం తక్కువ ధరల ప్లాట్స్ నేను ఎప్పుడు కూడా తీసుకొస్తుంటాను. ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకేనా? సైడ్కి చూస్తున్నారు కదా, జూమ్ చేశాను, అది రఘునాథపాలెం మండలం. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకేనా? Thank you so much. అంతవరకు నేను ఉంటానండి. Okay, bye. Thank you so much.